ఏం చూస్తున్నారు దేవేంద్ర?
మేఘదేవా, నేను చూస్తున్నది హిమవంతుని పుత్రిక పార్వతిని. ఎంతో శ్రద్ధతో, ఎంతో సమర్పిత భావంతో శివారాధనలో మునిగి ఉంది.
బ్రహ్మదేవుని ఆదేశానుసారం మన లక్ష్యాన్ని సిద్ధించుకోవడానికి కాను మనం కూడా శివారాధన చేయాలి దేవేంద్ర.
అవును, తప్పక చేయాల్సిందే.
జయము జయము దేవరాజా ఇంద్ర, జయము.
మన్మథ, మన్మథ, నీవా? నీవిక్కడా? జయనాదం విని నేను ఉలిక్కిపడ్డాను. ఓడిపోయిన ఇంద్రుడికి జయం పలికేవారు ఎవరొచ్చారా అని.
క్షమించండి దేవేంద్ర, ఏమైనా గెలవటం ఓడటం అనేవి ఎప్పుడూ ఒకలాగే ఉండవు కదా. ఓడలు బళ్ళవుతాయి, బళ్ళు ఓడలవుతాయి.
విధాతకే తెలియాలి కామదేవా, ఈ జయాపజయాల క్రమం ఎప్పుడు సమాప్తమవుతుందో.
తమరు ఆజ్ఞాపించండి దేవేంద్ర, నేనేం సేవ చేయాలో?
నా సేవ కొరకై నీవు నన్ను అడిగిన ఈ ప్రశ్నయే నీవు నాకు చేసే పెద్ద సహాయం కామదేవా.
లేదు దేవేంద్ర, నావి వట్టి మాటలు కావు, చేతులతో చూపుదలిచాను.
రతిపతి, నీవు నిజంగా నాకు సహాయం చేయటానికి ఇంతగా కార్యబద్ధుడవైతే నా కోసం ఒక పని చేసి పెట్టు.
ఆజ్ఞాపించండి దేవేంద్ర.
అక్కడ చూస్తున్నావా, కింద ఆ హిమగిరి శిఖరం పైన?
ఆ ఎవరో కన్య ఒక యోగి పుంగవుని వద్ద నిలబడి పూజార్చనలు చేస్తుంది.
కామదేవా, ఆ కన్య హిమవంతుని పుత్రిక అయిన పార్వతి. ఆ యోగి ఆ యోగి ఎవరో కాదు, సాక్షాత్తు కైలాసపతి దేవాదిదేవుడు శివశంకరుడే.
ఆహా, కైలాసపతి పరమేశ్వరులు శంకరుల. Om Namah Shivaya.
శివునిపై భక్తి శ్రద్ధలున్నాయా నీకు?
శివభక్తి ఎవరికైతే ఉండదో వారిపై నాకేమాత్రమూ భక్తి ఉండదు.
అయితే ఎవరికైతే శివభక్తి ఉంటుందో వారికి సహాయపడు.
పార్వతి నిష్ఠతో చేసే పూజకు ధ్యానంలో లీనమైన శంకరుడు ఏమీ మారు పలకటం లేదు. శివుడే గనక శివుడే గనక కేవలం ఒక్కసారి పార్వతికేసి అనురాగభావంతో చూస్తే పార్వతి ఆరాధన, విధాత ఉద్దేశ్యము నెరవేరుతాయి.
విధాత ఉద్దేశ్యమా?
అవును కామదేవా, శివుడు ప్రసన్నుడైనాకనే ఆయన వివాహం పార్వతితో సంభవమవుతుంది. శివపుత్రుని ద్వారానే ఆ తారకాసుడి వధ జరుగుతుంది. వాడు మన దేవతల నుంచి స్వర్గాధికారాన్ని హరించి మాపై అత్యాచారాలు చేస్తున్నాడు.
వాడి వల్లనే కదా మాకీ దుర్గతి పట్టింది.
నా వల్లనే గనక శివుని మదిలో అనురాగం ఉత్పన్నమైతే, మీ పరిస్థితి బాగుపడడం జరిగితే, మళ్ళీ మీ రాజ్యం లభించడం సాధ్యపడుతుందనుకుంటే సంతోషంగా ఈ కార్యం నిర్వహిస్తాను దేవేంద్ర.
కామదేవా, ఈ కార్యం గనక నీవు పూర్తి చేయగలిగినట్లయితే సకల దేవతలు నీకు రుణపడి ఉంటారు.
అలా అయితే నేను రతిని వెంట పెట్టుకుని ఇప్పుడే హిమగిరి శిఖరానికి వెళ్ళి ఈ శుభకార్యం పూర్తి చేసి వస్తాను.
నా శుభాకాంక్షలు ఎల్లప్పుడూ నీతో ఉంటాయి మన్మథ.
ఓ దేవాదిదేవ పరమేశ శివశంకర, నా పిలుపు వినవా ప్రభు? తమరి ధ్యానము, తమరి సమాధి లోక కళ్యాణ నిమిత్తమే కదా. ఆరాధన ద్వారా తమను పొంది తమరి అర్ధాంగినవుదామనే నా కోరిక కూడా లోకహితం కోసమే. నలు చెరగులా వ్యాపించిన అశాంతి అత్యాచారాలు సమసిపోవటానికి తమ లౌకిక రూపాన్ని ప్రదర్శించండి ప్రభు, ప్రదర్శించండి.
స్వామి! స్వామి! నాథా! స్వామి! స్వామి! ఇక నేనేం చేయను?
ఈ బడబాగ్ని జగత్తును సర్వనాశనం చేస్తుంది. శివుని క్రోధం అగ్ని రూపంలో మన్మధుని భస్మం చేసిన పిమ్మట కూడా జ్వలిస్తూనే ఉంది. ఏదో ఉపాయం ఆలోచించాలి. Om Namah Shivaya. సముద్రదేవా ఆగచ్చే, సముద్రదేవా ఆగచ్చే, సముద్రదేవా ఆగచ్చే.
బ్రహ్మదేవ, పరమపిత,
సముద్రదేవా ఆగచ్చే.
పరమపిత బ్రహ్మదేవ, సముద్రదేవుని నమస్సులు స్వీకరించండి. ఆజ్ఞాపించండి, నేనే విధంగా తమకు సేవ చేయగలను?
సముద్రదేవా, ఈ అశ్వాన్ని చూస్తున్నావా? దీని శరీరం నుండి అగ్ని ప్రజ్వరిల్లుతోంది.
చూస్తున్నాను పరమపిత, కానీ ఈ అశ్వము, ఈ అగ్ని తమ వెంట ఎలా వచ్చాయి?
సముద్రదేవా, ఇది పరమేశుని క్రోధాగ్నియే. ఇది మన్మథుణ్ణి భస్మం చేశాక కూడా జ్వలిస్తోంది. ఈ అగ్నిని చల్లార్చకపోతే త్రిలోకాలకు ఈ అగ్నితాపం వ్యాపిస్తుంది. లోక కళ్యాణానికై పరమేశ్వరుని ప్రేరణతో ఆయన క్రోధాన్ని యశ్వరూపంలో ఇక్కడికి తెచ్చాను.
నన్నేం చేయమన్నారు పరమపిత?
సముద్రదేవ, నీ లోపల అపార జలరాశి ఉంది. ఈ బడబాగ్నిని శాంతింపచేయడానికి, సహించడానికి సమర్థుడవు నీవే. ఈ అగ్ని నీ జలాన్ని తాగి సంతుష్టమవుతుంది. కానీ నీ అపార జలరాశి అనంతమైనందువల్ల ఎప్పటికీ సమాప్తం కాదు. ఏ విధంగా ఏ విధంగా ఈ అగ్ని నుంచి జగతిని రక్షించాలి?
పరమేశ్వరుని ఇచ్ఛ, తమరి ఆదేశాలను నిర్వర్తించడమే నా పరమ భాగ్యం కాగలదు పరమపిత. అశ్వరాజమా, ఇక దయచేయి.
రతి, శాంతించు, విలపించకు. కానున్నది కాకమానదు. జరిగిన దాన్ని స్వీకరించు.
ఓ పరమేశ, ఏ అపరాధానికని మమ్మల్ని దండించారు? దేవేంద్రుడు దేవతలు చెప్పగా మన్మధుడు తమపై పుష్పబాణాన్ని ప్రయోగించి తమ సమాధిని భంగం చేశాడు. ఇందులో మా స్వార్థమేమీ లేదు.
దేవతల దుర్గతిని సమాప్తం చేయడానికి వారికి సహాయం చేశాం. ఇక మాకే దుర్గతి పట్టింది. ఎందుకిలా ఎందుకిలా అయింది ప్రభు? ఓ పరమేశ, నన్ను కరుణించు. మృత్యువు అభిశాపాన్ని అనుభవించగల సామర్థ్యం నాకు లేదు. మన్మధుని బ్రతికించండి, ఆయన లేక జీవించలేను. నన్ను కరుణించండి, మన్మధుని బ్రతికించండి.
దేవాదిదేవా, దేవాదిదేవా, కామదేవుడు నిరపరాధి. కామదేవుడు మా దేవతల హితవు కోరినవాడే తమరిలోనూ Parvati Devi మదిలోనూ అనురాగం రగిలించాడు. కామదేవుని క్షమించండి, అతన్ని మళ్ళీ బ్రతికించండి దేవాదిదేవా, మళ్ళీ బ్రతికించండి.
విధి విధానం బలీయమైనది. అది దేవతైనా దేవి అయినా దానవుడైనా మానవుడైనా ప్రతివారు తాము చేసిన కర్మల ఫలితం అనుభవించక తప్పదు.
ఓ పరమేశ, కామదేవుని క్షమించండి. అతడు చేసిందంతా స్వార్థానికి కాక పరమార్థం కోసమని చేశాడు. అందుకే అతని అపరాధం క్షమార్హం. ఓ పరమేశ, మన్మధుణ్ణి పునర్జీవితుణ్ణి చేసి అతని పత్ని రతిపై దయచూపండి.
అవును పరమేశ, రతిని కరుణించండి. కామదేవుణ్ణి పునర్జీవితుణ్ణి చేయమని మేమందరం వేడుకుంటున్నాం పరమేశ.
ఓ పరమేశ, తమరు గనక కామదేవుని బ్రతికించకపోతే నేను నా ప్రాణాలు త్యజిస్తాను, ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను.
మా సమాధిని భంగం చేసి మమ్ము యోగం నుంచి భోగం వైపుకు మళ్లించిన పాపంలో నీవు కామదేవునితో పాలు పంచుకున్నావు. జరిగిన అనర్థానికి పరిణామం కామదేవుడు అనుభవించాడు. కొంతవరకు నీవు అనుభవించాలి.
ఓ పరమేశ, నేను తమను దయాభిక్ష కోరుతున్నాను. తమరు దండింప చూస్తున్నారా?
దండించడం అయితే అయిపోయింది రతి. ఇక ప్రాయశ్చిత్తం చేసుకోవడమే తరువాయి.
చేసుకుంటాను, ప్రాయశ్చిత్తం చేసుకుంటాను.
అయితే వినురతి, నీ పతి కామదేవుడు మా మూడో కంటి జ్వాలల్లో భస్మీపటలం అయిపోయినప్పటికీ మృత్యువుకు లోనవ్వలేదు. అతడు మా కృప వల్ల పునర్జీవితుడయ్యాడు. అతడు భౌతిక నేత్రాలకు కనబడడు. అతడు బ్రతికి ఉన్నప్పటికీ అంగరూపంలో కానరాడు. అతడు అనంగుడైపోయాడు. మన్మధుడు అతడిక సశరీరుడు కాడు, అశరీరుడైపోయాడు.
అతడిక అనంగుడు, మనోజుడు అని పేరు పొందుతాడు.
ఏం చేయటం అశరీరుడైన పతిని పొందాక?
ప్రాయశ్చిత్తం చెయ్యాలి రతి.
ప్రాయశ్చిత్తం చేసుకుంటాను, కానీ ఇంత కఠోరం చెయ్యకండి.
ప్రాయశ్చిత్తం చెయ్యడం పాపాలు చేసిన వారి కోరిక ప్రకారం జరగదు. ఎవరి పట్ల దుష్కర్మ జరిగిందో వారి ఇచ్ఛానుసారం జరుగుతుంది.
తమరి ఇచ్ఛానుసారమే కానివ్వండి పరమేశ, కానీ నాకిది తెలుసు, తమరు సర్వశక్తిమంతులు, ఎంతో సమర్థులు. తమరు గనక కృపతో కరుణతో నాది నా పతిది అపరాధం క్షమిస్తే నా పతి నాకు సశరీరుడే లభించగలడు.
తప్పక లభిస్తాడు, కానీ ఇప్పుడు కాదు.
మరి ఎప్పుడు ప్రభు?
నీవు ద్వాపరయుగం దాకా వేచి ఉండాల్సి ఉంటుంది.
ద్వాపరయుగం దాకా?
ఆ ద్వాపరంలో కామదేవుడు భగవానుడు శ్రీకృష్ణుడు పుత్రుడు ప్రద్యుమ్నుడుగా జన్మిస్తాడు. అతడు నీకు పతి రూపంలో లభిస్తాడు.
ధైర్యం వహించు రతి. పరమేశ్వరుడు నీకు చెప్పిందంతా నిజమే కాగలదు. ద్వాపరయుగంలో మన్మధుడు మళ్ళీ లభించగలడు. నారాయణ నారాయణ.
రతి, రతి, నిజమేమంటే నేను నీకు అపరాధం చేశాను. కామదేవుడు నా సహాయానికనే ప్రయత్నించాడు, కానీ అతడికి గతి పట్టింది.
దేవేంద్ర, తమరి దుర్గతి చూసి స్వామి స్వయంగా సహాయం చేయవచ్చారు. ఇందులో తమ దోషమేముంది? ఎవరికి తెలుసు ఇలా జరుగుతుందని? విధి లిఖితం ఎవరికి తెలుస్తుంది? ఇక నాకు ఒకటే ఆధారం, ప్రియ కామదేవుని భస్మం.
భస్మమైపోయాడు.
ఇంకేమవుతుంది? ఇదే జరుగుతుంది. తారకాసురుణ్ణి ఎదిరిస్తే కామదేవా, ఇదే జరుగుతుంది, ఇదే. నీవనుకున్నావు నీ పుష్ప బాణాలతో నీవు శివుని వివాహం జరిపించేద్దామనే, శివపుత్రుడు జన్మిస్తాడని, వాడు నన్ను వధిస్తాడని, నేనేమో మరణిస్తానని. సర్వ జగతికి తెలుసు ఎవరు మరణించారో. ఇక శివపుత్రుడు జన్మించే ప్రశ్నయే తల ఎత్తదు. ఆ బ్రహ్మ వరాల ప్రకారం ఇక నేను అమరుణ్ణి. నన్ను ఎవ్వరూ చంపలేరు, ఎవ్వరు. సేనాపతి, నన్ను ఎవరైనా చంపగలరా?
లేదు మహాబలి, ఎవరైనా చావదలుచుకుంటే వారు మిమ్మల్ని చంప సాహసిస్తారు.
అయితే కానీ ఈ సంతోష సమయాన కాస్త ఆనందం, కాస్త రక్తి, ఉల్లాసం.
ఆజ్ఞాపించండి మహాబలి.
అయితే వెళ్ళు. బంధితులైన ఇంద్రుడి అప్సరసలు వాళ్ళు కామదేవుడు మరణించాడని కంట తడి పెడుతున్నారుగా, తీసుకురా, మా ఎదుట నృత్యం చెయ్యమను. వెళ్ళు.
చిత్తం మహాబలి.
మదిరా.